రాబోయే ఎన్నికల్లో జనసేన, tdp పార్టీలకు అవకాశం ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలన్న ఉంగుటూరు నియోజకవర్గ Janasenaparty ఇన్ఛార్జ్ patsamatladharmRaju పేర్కొన్నారు. జనంలోకి జనసేన కార్యక్రమంలో భాగంగా గురువారం ఉంగుటూరు మండలం పెద్ద వెల్లమిల్లి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి జనసేన సిద్ధాంతాలని, Pawankalyan గారి ఆశయాలను ప్రజలకు వివరించారు. స్థానికంగా గ్రామ ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేసి పల్లెలను అభివృద్ధికి దూరం చేసిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని మండిపడ్డారు. గ్రామంలో పెద్దలు, మహిళలు, యువత ధర్మరాజుకి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, మండల అధ్యక్షులు, నియోజకవర్గం మండల జనసేన నాయకులు, గ్రామ జనసైనికులు, tdp నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.